Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మీకు నేను చెప్పాను కదండి, ఈ హ్యాంగింగ్ పాట్స్ అన్నీ పెట్టుకోవడం జరిగింది. చాలా హ్యాంగింగ్ పాట్స్ పెట్టాను, లైట్ వెయిట్ విధానంలో పెట్టాను మొత్తం హ్యాంగింగ్ పాట్స్ అన్నీ. ఇవి మనీ ప్లాంట్స్ అవి కిందకి ఇలా హ్యాంగ్ అవుతున్నప్పుడు మంచి షో వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు కాబట్టి అంత పెద్దగా ఏమీ తెలియట్లేదు. ఇకపోతే ఈరోజు నేను మునగ మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ మునగ మొక్క చూడండి, ట్వంటీ లీటర్ బకెట్లోనే ఉంది. నిండా చూసారా పువ్వులు వేసేసింది. ఏంటంటే మునగ మొక్క ఇంతవరకు ఒక రెండు అడుగులు ఎదిగిన తర్వాత మటుకు కట్ చేసేయాలి మీకు. లేకపోతే ఒకటే రెబ్బలా పైకి ఎదిగింది అనుకోండి, ఒకటే కొమ్మ, అప్పుడు దానికి సపోర్ట్ ఉండదు, పడిపోతుంది. ఇలా ఇక్కడ కట్ చేయడం వలన ఇలా సబ్ బ్రాంచెస్ వచ్చి కొద్దిగా స్ట్రాంగ్గా ఎదుగుతుంది అనమాట. నేను కట్ చేయండి కూడా మీకు చూపిస్తాను. ఇగో కట్ చేయండి చూడండి, ఇలా వంకరగా ఎలాగ పడితే అలాగ అయిపోయింది పాపం ఈ మొక్క. అప్పుడు నాకు కట్ చేయాలని తెలియలేదు. నర్సరీ వాళ్ళు రైతులకి సప్లై చేస్తారన్నమాట, వాళ్ళు చెప్పారు ఖచ్చితంగా కట్ చేయమని చెప్పారు. యాక్చువల్గా ఇక్కడికి వచ్చాక ఇక్కడ కూడా కట్ చేయమన్నారు, కానీ నేను ఇంకా చేయలేదు. ఇంకా కట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. నేను ఒకటేసారి కట్ చేశాను. చూసారా ఎంత బాగా ఫ్లవరింగ్ అనేది అప్పుడే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత చిన్న మొక్కకి పెట్టి నేను ఒక ఫైవ్ మంత్స్ అలా అయింది అంతే. నేను పెట్టే ఏదైనా అంతే, చక్కగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. ఇందులో పీకేఎం వెరైటీ మీరు తీసుకున్నారంటే కనుక మీకు గొంగళి పురుగుల బాధ అయితే ఉండదు. సో పెట్టుకునే వాళ్ళు ఆ వెరైటీది పెట్టుకోండి. ఇంకా సాయిల్ మిక్స్కి వచ్చేసరికి ఫ్రూట్ ప్లాంట్స్కి ఎలాంటి సాయిల్ మిక్స్ పెడతామో అలాంటి సాయిల్ మిక్సే కావాలి, బలమైనది కావాలి. సో గొర్రెల మేకల ఎరువు అనేది ఖచ్చితంగా ఉండేలా చూడండి. కోకోపీట్ ప్లేస్లో నేను ఎప్పుడూ చెప్తానే ఉన్నాను, ఇసుకను వాడండి. సో కంటైనర్ మీకు ట్వంటీ లీటర్ బకెట్ అయినా కూడా మీకు చక్కగా కాయలు అయితే వస్తాయి. ఇది మనకి ఆకులు కూడా, ఆకుకూరగా కూడా చాలా మంచిది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక నాలుగైదు మొక్కలన్నా పెట్టుకోండి ఫ్రెండ్స్. నా సలహా అదే. మీరు చూసారనుకో ఎటు తిరిగినా మీకు ములగ మొక్కలు కనబడతాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉందా, ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, అది నాలుగు, అక్కడ ఒకటి ఐదు, మొత్తం ఐదు. ఇంకా పాటింగ్ సాయిల్ ట్రైకోడర్మా విరిడి ఒకటి యాడ్ చేయండి. అదే విధంగా ఆ వేప పిండి కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు చాలా బాగుంటుంది. రెడ్ సాయిల్ లాగా పెట్టుకుంటారు కాబట్టి. ఇకపోతే దీనికి పీకేఎం వెరైటీలో మటుకు ఎక్కువ పెస్ట్లు ఏమీ రావు. సో మీరు నార్మల్గా వేపపిండి స్ప్రే చేస్తే కనుక అలా స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. At the time of flowering మటుకు వాటరింగ్ అనేది తక్కువ ఇవ్వండి. నేను ఎవరికైనా చెప్తున్నాను, ఫ్లవరింగ్ స్టేజ్లో మటుకు ఎక్కువ ఎరువులు అనేవి వేయకండి ఫ్రెండ్స్. కాయ కింద మారిన తర్వాత ఇవ్వండి, లేదా మొగ్గలు వచ్చే రావడానికి ముందర ఏదైనా మంచి ఫెర్టిలైజర్ ఇవ్వండి. పూత దశలో మటుకు మనం ఏమి ఇవ్వకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే పూత చాలా రాలిపోతుంది, మరి దానికి వేడవుతున్నదా ఏంటనేది నాకు తెలియదు. నేను కనిపెట్టుకున్నది ఇది. ఏ మొక్కకైనా కానీ పూత దశలో మటుకు ఎక్కువ మటుకు మీరు ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వబాకండి.
కాయలు అయిన తర్వాత మటుకు మీరు బోన్ మీల్ అలాంటివన్నీ ఇచ్చుకోవచ్చు, చక్కగా పనిచేస్తాయి. మనం రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏదైనా మన Eli's World మిరాకిల్ ఫార్ములా అలాంటివన్నీ కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తున్నాయి. మనకి మంచిగా ఆకుకూరలాగా ఉపయోగపడుతుంది. మునక్కాడ కూడా చాలా మంచిది హెల్త్కి. మనకి మునక్కాడలు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. బయట కొనాలంటే మునక్కాడలు కూడా చాలా రేటు ఉన్నాయి కాబట్టి మనం ఒక నాలుగైదు మునగ మొక్కలు అయితే పెంచుకుందాం ఫ్రెండ్స్. ఏముంది, ఇరవై ఇరవై సారీ ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు టబ్బులు పెట్టేసుకుంటే బకెట్లు సరిపోతుంది. లేదా యాభై రూపాయల టబ్ అయినా బాగానే వస్తుంది. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరి మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.